Hi, hello, నమస్తే, welcome to TeluguOne. This is Diveshri. ఇంకో 3 రోజుల్లో ప్రభాస్ salaar అనే సినిమాతో ప్రపంచవ్యాప్తంగా తన సత్తా చాటడానికి వస్తున్నాడు. ప్రభాస్ నుంచి అభిమానులు ఎలాంటి సినిమా అయితే రావాలని కోరుకున్నారో అలాంటి సినిమానే వస్తుండడంతో దేశవ్యాప్తంగా ఉన్న ప్రభాస్ అభిమానుల్లో salaar సందడి మొదలైంది. అంతకంటే ఒక రోజు ముందు, అంటే salaar కంటే ఒక రోజు ముందు Bollywood Badshah shah rukh khan డంకీతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నాడు. రెండు సినిమాలు పాన్ ఇండియా రేంజ్ లో విడుదలవుతున్నాయి. ఈ క్రమంలో salaar కి జరిగిన అన్యాయం ప్రభాస్ ఫ్యాన్స్ ని బాధపడేలా చేస్తోంది. బాహుబలి దగ్గర నుంచి ప్రభాస్ కి నార్త్ లో కూడా ఇంచుమించు మన తెలుగులో ఉన్నట్టుగానే క్రేజ్ ఉంది. ప్రభాస్ గత చిత్రాలు తెలుగులో అంతగా ఆడకపోయినా కూడా నార్త్ లో మాత్రం బాగానే ఆడాయి. అలాగే రికార్డు స్థాయి కలెక్షన్స్ ని కూడా సాధించాయి. అలాంటి ఇప్పుడు salaar కి నార్త్ లో సింగిల్ స్క్రీన్ థియేటర్స్ ఎక్కువగా ఇవ్వడం లేదు. ఆ థియేటర్లన్నీ ఎక్కువగా డంకీకి ఇచ్చేస్తున్నారు. Rajkumar Hirani దర్శకత్వంలో వస్తున్న Dunki cinema pure A class cinema కనుక డంకీకి మల్టీప్లెక్స్లలో క్రేజ్ ఉంటుంది. salaar మాస్ సినిమా కాబట్టి సింగిల్ స్క్రీన్ లో ఎక్కువ ఆదరణ ఉంటుంది. కానీ ఇప్పుడు సింగిల్ స్క్రీన్స్ కూడా ఎక్కువగా డంకీ మూవీకే కేటాయిస్తుండడంతో ప్రభాస్ కి కావాలనే అన్యాయం చేస్తున్నారని ఫ్యాన్స్ మండిపడుతున్నారు. ప్రభాస్ ఫ్యాన్స్ కొంతమంది మాత్రం salaar కి నార్త్ లో అన్యాయం జరిగితే మరి డంకీకి కూడా సౌత్ లో అలాగే అన్యాయం జరిగే ఛాన్సెస్ ఉన్నాయనే విషయాన్ని డంకీ మేకర్స్ తెలుసుకోవాలని ప్రభాస్ ఫ్యాన్స్ అంటున్నారు. ఎవరు ఎన్ని చెప్పినా salaar సినిమా పక్కా హిట్ గా నిలిచి ఇండియా వ్యాప్తంగా రికార్డులు సృష్టించడం ఖాయమని కూడా ప్రభాస్ ఫ్యాన్స్ అంటున్నారు. ఏది ఏమైనా ఇప్పుడు డంకీకి salaar కి బాలీవుడ్ లో పోటీ తప్పేలా లేదు.